ప్రజలందరికీ కూడా ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే ఈ మధ్యకాలంలో సామాజిక మాధ్యమాల్లో కానీ లేదా ప్రత్యక్షంగా కానీ నాకు కొన్ని వందల మంది ఫోన్ చేయడం జరిగింది. అందరు అడిగేటువంటి విషయం ఏందయ్యా అంటే, ఈసారి సంక్రాంతి పండుగకు కీడు వచ్చిందట. ఈ కీడు తొలగాలి అంటే ఇద్దరు కుమారులు ఉన్నవారి దగ్గరికి వెళ్ళి ఒక్క కుమారుడు ఉన్నవారు పైసలు దానంగా తీసుకొని గాజులు వేయించుకోవాలట. ఇలాంటి పుకార్లు షికార్లు కొడుతూ ఉన్నాయి. కానీ సనాతన ధర్మంలో ఎక్కడా కూడా ఏ దోషానికి పరిహారంగా గాజులు పెట్టియాలనేటువంటి నియమం లేదు. అలాగే ఈసారి సంక్రాంతి చాలా బాగా విశిష్టంగా ఉన్నది. ఎలాంటి దోషాలు కానీ ఎలాంటి గండాలు కానీ లేవు. ఇదంతా కూడా దుష్ప్రచారంగానే భావించాలి. ఎందుకయ్యా అంటే ఈ యొక్క సంక్రాంతి పండుగ విశేషంలో ఒకవేళ మహిళలు ఈ పుకార్లు ఏదైతే మనం చూసినట్లయితే ఎప్పుడూ కూడా మహిళల మధ్యలోనే వస్తాయి. అది కూడా గాజులు వేయించాలని లేదా బట్టలు పెట్టాలని, వదినా మరదళ్ళ గాజులు, వదినా మరదళ్ళ బట్టలు అనేటువంటివి ఆడవాళ్ల మధ్యనే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆడవాళ్ళు చాలా సున్నితమైనటువంటి మనస్సు కలవాళ్ళు కాబట్టి వాళ్ళ మధ్యనే ఇలాంటి పుకార్లను వదిలిపెడుతూ ఉంటారు. అయితే నాకు తెలిసిన పరిజ్ఞానంలో ఇది చాలా తప్పు. ఎవరికి గాజులు పెట్టించాలనేటువంటి నియమ నిబంధనలు కానీ సనాతన ధర్మంలో ఎక్కడా కూడా లేవు. పంతులు గారు లేవు. సరే, మేము గాజులు పెట్టిస్తే ఏమన్నా తప్ప? నాకు ఫోన్ చేసి అడిగిన వాళ్ళల్లో ఎవ్వరూ కూడా ఈ విషయాన్ని నమ్మడం లేదు. కానీ గాజులు పెట్టిస్తే తప్పైతే లేదు కదా, అందరూ పెట్టిస్తున్నారు, మేము కూడా అందులో భాగస్వాములం అవుతున్నాము. కాబట్టి పెట్టిస్తామనేటువంటి భావన గల వాళ్లే 100కి 99 మంది ఉన్నారు. వాళ్ళెవ్వరూ కూడా నమ్మడం లేదు దుష్ప్రచారాన్ని. కానీ ఏం చేస్తున్నారంటే ప్రచారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మ, మీరు ఎవరైనా మహిళలు సంక్రాంతి పండుగ సందర్భంగా ముత్తైదువులను పిలిచి గాజులు పెట్టించవచ్చు, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని వాయనాలు ఇవ్వచ్చు, ఎలాంటి తప్పు లేదు. కానీ ఈ విషయమయ్యి దోషమున్నది, పండుగకు కీడు ఉన్నదని మాత్రం గాజులు పెట్టించకండి. అది సబబైనటువంటి విషయం కాదు. మరొక విషయం చెప్పాలి అంటే అందరూ కూడా ఎప్పుడు పుకార్లు వచ్చినా కానీ చీరలకు సంబంధించి గాజులకు సంబంధించినవి వస్తాయి. అయ్యా, ఈసారి సంక్రాంతి పండుగ కీడొచ్చింది, పంతులు గారికి పావులెత్తు బంగారం దానం ఇవ్వాలంటే ఎవరైనా నమ్ముతారా? అందరూ ఇదంటే ఉట్టి పుకార్లు అయ్యగారు, ఉట్టి అంటారు, ఏది నమ్మకం లేదంటారు. ఎందుకంటే పావులెత్తు బంగారం అనేది ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఆడపిల్లలకు గాజులు పెట్టాలి, చీరలు పెట్టాలని వస్తుంది. కానీ ఆడపిల్లలకి ఎప్పుడైనా సరే పిలిచి ఒక తులం బంగారం పెట్టండి అని ఒక పుకారు వదిలిపెట్టండి, ఎవరైనా నమ్ముతారా? ఎవ్వరు నమ్మరు. ఎందుకు అయ్యా అంటే కారణం అది ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ఇది అతి తక్కువ ఖర్చులతో 50 రూపాయలు, 10 రూపాయలు, 100 రూపాయలు, 200, 300లతో అయిపోయే ఖర్చులను మాత్రమే వాళ్ళు ఫాలో అవుతారు. They cannot believe but they are follow the rumours. కాబట్టి ఈ విషయాన్ని ప్రజలందరూ కూడా గ్రహించాలి. ఇవి పుకార్లు మాత్రమే, ఇందులో ఎలాంటి వాస్తవికత లేదు. మీరు ఒకవేళ మరొకసారి చెబుతున్నాను, మీరు ఏ ముత్తైదుకైనా సరే పండుగ సందర్భంగా గాజులు పెట్టి ఉంచవచ్చు లేదా వాయినాలు ఇవ్వచ్చు, ఎలాంటి తప్పు లేదు. కానీ ఈ పుకార్లను నమ్మి ఇస్తున్నానేటువంటి వాదనను ఖండించండి, నమ్మకండి.